నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణులకు ఉచిత అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న గుమ్మనూరు నారాయణ. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాల నందు శుక్రవారం గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం తల్లి శారదమ్మ మరియు గుమ్మనూరు నారాయణ స్వామి భార్య త్రివేణి జ్ఞాపకార్థంగా ప్రతి శుక్రవారం గుత్తి పట్టణం ప్రభుత్వ ఆసుపత్రి నందు గర్భిణీ స్త్రీలకు ఉచిత భోజన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. గత 3 వారాలుగా ప్రభుత్వ ఆసుపత్రి నందు సీసీ రోడ్ వర్క్ జరుగుతుండడం వల్ల ఉచిత భోజన కార్యక్రమం గర్భిణీ స్త్రీలకు ఇబ్బందిగా ఉందంటూ చేయలేకపోయారు. కావున ఈ శుక్రవారం గుత్తి హెచ్ఎం నబీ రసూల్ గుత్తి ప్రభుత్వ ఆసుపత్రి నందు గర్భిణీ స్త్రీలకు ఉచిత పోషక భోజనం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం సోదరుడు గుత్తి మండలం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ చేతుల మీదుగా గర్భిణీ స్త్రీలకు ఉచిత భోజనం ఆహారాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు, జన సైనికులు పాల్గొన్నారు.
ఈరోజు 21వ శుక్రవారం. యాక్చువల్గా 24వ శుక్రవారం కావాల్సి ఉండేది. కానీ ఏ రోజైతే మనం ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టామో, మొదలుపెట్టిన రోజు మనకి జయరామన్న ఒక మాట చెప్పాడు. వచ్చిన రోజుడ రోడ్డు విషయం అడిగితే రోడ్డు ఖచ్చితంగా ఏర్పాటు చేస్తానన్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఏర్పాటు చూపించిన ఘనుడు మన గుమ్మనూరు జయరామన్న అని చెప్పి ఈరోజు చెప్తున్నాం. ఎందుకంటే నిత్యం మన హాస్పిటల్ గురించి ఎప్పుడు జయరామన్న అడుగుతుంటాడు. ఎందుకు ఈ మాట అడుగుతుంటాడంటే మనకి హైవే ఉంది ఇక్కడ, ఏ ఇన్సిడెంట్ అయినా ఎక్కువ మన హైవేలోనే జరుగుతుంటాయి. కాబట్టి ఇక్కడ అన్ని రకాలుగా చికిత్స అందుబాటులో ఉంటే కొన్ని ప్రాణాలైనా కాపాడిన వాళ్ళం అవుతామని చెప్పే ఉద్దేశంలో పెట్టుకొని జయరామన్న ఏమి కావాలన్నా గుత్తి గవర్నమెంట్ హాస్పిటల్కి నా వంతు సహాయంగా నేను పై అధికారులు అయితేనేమంది, ఆరోగ్య శాఖ మంత్రి గారిని అయితేనేమంది అడిగి అన్ని ఫెసిలిటీ ఉండే విధంగా మన హాస్పిటల్ తీర్చిదిద్దుకుందామని మాట ఇవ్వడం కూడా జరిగింది. ఆ మాటలో ఒక మాటే మన సీసీ రోడ్డు. ఈరోజు సీసీ రోడ్డు మొత్తము కావడం వల్ల మనం 3 వారాలు వచ్చే గర్భిణీ స్త్రీకి ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఈ 3 వారాలు ఆపడం జరిగింది. కానీ ఈ వారం నుంచి మళ్ళీ మొదలు పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ వారం మన హెచ్ఎం ఫ్యామిలీ ముందుకు రావడము నాకు చాలా సంతోషకరమైన విషయము. హెచ్ఎం ఫ్యామిలీ ఆల్రెడీ ఒక తూరి పెట్టేసింది, కానీ మరి మొదలు పెడుతున్నారు కాబట్టి ఈ వారం నాకే కావాలని కొట్లాడి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఆయన సొంతం చేసుకోవడము, మరి ఇక్కడున్న గర్భిణీ స్త్రీలు వాళ్ళ ఆశీర్వాదము, మనం తెలుగుదేశం కుటుంబ సభ్యుల ఆశీర్వాదము, ఇక్కడ ఈ గుత్తి మండలంలో నెలకొన్న ప్రతి దేవుడు ఆశీర్వాదం హెచ్ఎం కుటుంబానికి ఉండాలని నా మనసు పూర్తిగా కోరుకుంటూ ఈ విషయాన్ని, ఈ కార్యక్రమానికి వాళ్ళ అన్నదానానికి ముందుకు వచ్చినారు కాబట్టి మన గుమ్మనూరి ఫ్యామిలీ తరఫున శాల్వా గొప్పి హెచ్ఎం వారికి మన టీడీపీ కుటుంబ సభ్యులంతా ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటున్నా.
ధన్యవాదాలన్నా. ఈ కార్యక్రమం ఈ విధంగానే దిగ్విజయంగా ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు మన సీనియర్ నాయకుడు మరియు యూనిట్ ఇన్ఛార్జ్ అయిన హెచ్ఎం నబీరసూల్ అన్న గారికి మన గుత్తి ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు నారాయణ గారు సన్మానం చేసి ఈ కార్యక్రమాన్ని మద్దతు తెలిపినందుకు మరి తెలుగుదేశం పార్టీ తరఫున కూడా ఆయనకి కృతజ్ఞతలు.